హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేము బాగున్నాము. ఈరోజు పన్నీరు దమ్ బిర్యానీ చేస్తున్నాను, చూడండి.
కడాయి దమ్ బిర్యానీ కావాల్సిన పదార్థాలు: టమాటా 2, ఉల్లిగడ్డలు 4, 5 పచ్చిమిర్చి, పన్నీరు అర్ధ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, పసుపు, కారం, ధనియాల పౌడరు, జీలకర్ర, పెరుగు ప్యాకెట్ అండి, బిర్యానీ రైస్ అండి. చూపిస్తుండేది బిర్యానీ రైస్. 2 గ్లాసులు బిర్యానీ రైస్ అండి. నూనె వేసుకున్నాను. తర్వాత చెక్క లవంగము రెండు రెండు అండి, 2 మిరియాలండి, జీలకర్ర కొంచెము. బాగుంటుందండి పన్నీర్ బిర్యానీ. కడాయి పన్నీర్ దమ్ బిర్యానీ అండి, చాలా బాగుంటుంది. కొంచెం వేడెక్కి దినుసులన్నీ అయినాక మిర్చి వేస్తున్నానండి. హైలో పెట్టుకున్నానండి, కొంచెం వేగాలి. మిర్చి వేస్తున్నానండి. అవి కొంచెం దోరగా వేగాలండి. వేగిన తర్వాత ఉల్లిగడ్డలండి, ఇవి కూడా బాగా వేగాలండి. గోల్డెన్ కలర్లో రావాలండి వెల్లుల్లి, ఎల్లిపాయలండి. ఉల్లిగడ్డలు బాగా వేగాలండి. ఇట్లా గోల్డెన్ కలర్లో రావాలండి ఉల్లిగడ్డలు. చూడండి కలర్ వచ్చినాయి కదండి. ఇట్లా గోల్డెన్ కలర్లు వస్తేనే దమ్ బిర్యానీకి బాగుంటుందండి. పన్నీరు దమ్ బిర్యానీ అండి, కడాయిలో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టమోటా వేసుకుందామండి. 2 గ్లాసులు సరిపడినంత చేస్తున్నానండి నేను. టమాటా కూడా బాగా వేగాలండి, బాగా మెత్తగా అయిపోవాలి. చూడండి నూనె బాగా తేలుతుంది. ఇప్పుడు పసుపు వేస్తున్నానండి, హాఫ్ స్పూను. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకొంచెం వేసాను. ధనియాల పౌడర్ అండి, హాఫ్ స్పూన్ ఉందండి, అది వేసినాను. కారము 2 స్పూన్లు అండి. అంతా కలిపెట్టుకోవాలండి, బాగా అంతా కలిసిపోవాలి.
బాగా కలసాలండి. బాగా బాగా అంతా పట్టాలండి. ఉల్లిగడ్డ టమోటా అంతా మెత్తగా అయిపోయి బాగా దినుసులన్నీ బాగా కలిసిపోవాలండి. ఇప్పుడు 2.5 స్పూను ఉప్పు వేసినానండి. సో రుచికి సరిపడినంత వేసుకోవచ్చండి. నేను ఇంత సరిపోతుందని వేసినానండి, అందాజుగా వేసినాను. 2 గ్లాసులు బియ్యానికి బాస్మతి బియ్యం అండి, దానికి వేసినాను. చల్లబడాలండి, అందుకే ఆఫ్ చేశాను. చల్లగైనాక కొంచెం మీడియంగా చల్లబడాలండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగు దీంట్లో వేసి కలుపుకోవాలండి. వేడి మీద ఎప్పుడు వేయకూడదండి. కొంచెం చల్లబడిన తర్వాత గ్రేవీ అంతా చల్లబడిన తర్వాత వేసుకోవాలండి. బాగా కలిపెట్టాలండి, అంతా బాగా కలిసిపోవాలి. పెరుగు బాగా కలిసిపోయేంత వరకు కలిపెట్టాలండి. బాగా కలిపెట్టాలండి, పెరుగు అంతా బాగా కలసాలి. చూడండి, బాగా నీట్గా అంతా పట్టేలాగా కలుపుతూనే ఉండాలండి. బాగా మెత్తగా కలిసిపోవాలి అంతా, ఆ గ్రేవీకి అంతా పట్టాలండి. బాగా నీట్గా పట్టి చల్లారిన తర్వాతనే వేయాలండి, వేడిలో వేయకూడదు. ఇప్పుడు బిర్యానీ మసాలా అండి. బిర్యానీ మసాలా ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నానండి. మళ్ళీ కావాల్సి వస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడంత వేసాను, గ్రేవీకి సరిపడంత వేసాను. బాగా నీట్గా కలపాలండి అంతా. చూడండి, ఎవరెస్ట్ బిర్యానీ మసాలా పౌడర్ అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేడి చేసుకోవాలండి. కొంచెం వేడి కావాలి. చల్లబడిన తర్వాత అంతా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం వేడెక్కాలి. మొత్తం పూర్తిగా బాగా కలిసిపోయిన తర్వాత అదో పన్నీర్ చూపిస్తున్నాను కదండి. పన్నీర్ అండి, అర్ధ కేజీ అండి. బాగా కలిసిపోవాలండి. పన్నీర్ వేసేస్తున్నాను. నీట్గా పన్నీర్ వేసేసుకోవాలండి. చూడండి, బాగా కలిసిపోవాలి దాంట్లో. బాగుంటుందండి దమ్ బిర్యానీ, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈరోజు సండే కదండి, సండే స్పెషల్గా చేస్తున్నాను, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్నానండి 2 గ్లాసులు బియ్యము. ఇప్పుడు పైన లేయర్గా వేసుకోవాలండి. దానిలో ఏమి ఇంకా కదపకూడదండి, బియ్యం వేసేసుకోవాలి.
కిందనే పన్నీర్ ఉండాలండి, గ్రేవీ అలాగే ఉండిపోవాలి. పైన నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. పైన అట్లా నీట్గా నీళ్ళు తీసేసి వేసుకున్నాను. మళ్ళీ కొత్తిమీర పుదీనా ఆకులు కలిపిండేది పైన చల్లుకోవాలండి. అటు చల్లుకుంటే బాగా స్మెల్ బాగా పడుతుందండి బిర్యానీకి, మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత మళ్ళీ మిగిలిన బియ్యాన్ని మళ్ళీ లేయర్గా పైకి వేస్తున్నానండి. చూడండి బాగా వేస్తున్నాను. వడగొట్టుకొని బాగుంటుందండి. ఇట్లా వేసుకోవాలండి. ఆ బాస్మతి రైస్కి అంతా ఈ ఫ్లేవర్ అనేది పడుతుందండి. పుదీనా కొత్తిమీర ఆకులు వేసినాం కదండి, ఆ లేయర్ మీద సూపర్గా స్మెల్ అనేది బాగా పడుతుందండి దానికి. ఆ ఉడకడం వల్ల బాగా నీట్గా బాగా వస్తుందండి బిర్యానీ. అందుకే అది పైన వేస్తున్నానండి. ఇంకొంచెం మిగిలింది అది కూడా వేస్తానండి. సరి చేసుకొని అంతా బాగా పుదీనా కొత్తిమీర ఆకులు పైన వేసేసుకోవాలండి. ఇంకొంచెం ఒక స్పూను పైన బిర్యానీ మసాలా అండి వేస్తున్నాను. చెప్పాను కదా మళ్ళీ వేసుకుంటాను అని. ఇప్పుడు రెండో స్పూన్ అండి పైన అట్లా కలుపుకున్నాను, వేసేసినాను. బిర్యానీ ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అండి. మళ్ళీ కొత్తిమీర పుదీనా ఆకులు పైన వేస్తున్నానండి. ఒక అర్ధగంట ముందర నానబెట్టుకోవాలండి బిర్యానీ రైసు. నానబెట్టుకున్న తర్వాత వేసుకుంటే బాగా పొడి పొడిగా బాగా వస్తుందండి బిర్యానీ అనేది. నానబెట్టుకొని పైన అంతా పుదీనా ఆకులు కొత్తిమీర ఆకులు వేసాను కదండి. ఇప్పుడు ఒక 2 గ్లాసులు కదండి నేను తీసుకున్నాను, దానికి 3 గ్లాసులు నీళ్ళు వేయాలండి. ఇప్పుడు వేస్తాను, చూపిస్తాను చూడండి. పైన అంతా సర్వ్ చేసినాను కదండి కొత్తిమీర పుదీనా ఆకులు. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో, బాగుంది కదండి చూడ్డానికి. ఇట్లానే సర్వ్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టినానండి నేను. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు చూడు, ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున 2 గ్లాసులకి 3 గ్లాసులు నీళ్ళండి. కదపకూడదండి, కలిపెట్టకూడదు. పైన నీళ్ళు సరేసరి పెట్టేస్తున్నాను చూడండి. ఇంకో గ్లాస్ వేస్తాను. 2 గ్లాసులకి 3 గ్లాసులు నీళ్ళండి, సరిపోతుందని. ఏం కలిపెట్టకూడదండి.
దానిపైన ఒక స్పూను నూనె వేస్తే పొడి పొడిగా వస్తుందండి బిర్యానీ. అందుకే 1 స్పూను నూనె వేసినానండి, మంచి నూనె. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఎవరికి రుచికి తగ్గట్టుగా వాళ్ళు నెయ్యి అయినా వాడచ్చు. నేను నూనె వేసాను, మూత పెట్టానండి. ఇప్పుడు హై స్లిమ్లో పెట్టాను చూడండి. ఇప్పుడు రెడీ అయిపోయింది కడాయి పన్నీరు దమ్ బిర్యానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా చాలా సూపర్గా ఉంటుందండి బిర్యానీ. చేసుకొని చూడండి ఎంత బాగుందో చూడండి. పొడి పొడిగా రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదండి. పన్నీర్ కూడా బాగా ఉడికిపోయిందండి. చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. సర్వ్ చేస్తున్నాను చూడండి బేషన్లో. చూడండి ఎంత బాగా వస్తుందో. రైసు అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది చూడండి. నీట్గా ఎంత బాగుంది చూడండి. ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది బిర్యానీ. కడాయి పన్నీరు దమ్ బిర్యానీ అండి. స్పెషల్గా ఇది నా స్టైల్లో చేశాను చూడండి. మీరు తయారు చేసుకొని చూసి కామెంట్ సెక్షన్లో తెలపండి నాకు. చాలా బాగుంటుందండి. చూడండి పన్నీరు రైసు అంతా బాగా ఉడికిపోయిందండి. చేసుకొని నాకు తెలపండి. రెడీ అండి కడాయి దమ్ బిర్యానీ రెడీ.
పన్నీరు దమ్ బిర్యానీ చేసినాను చూడండి, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది, బాగుంటుంది. చేసుకొని చూడండి. చిన్నపిల్లలైనా బాగా తింటారు, పెద్దలకి చిన్నపిల్లలు అందరూ తినచ్చు. సూపర్ ఉంటుందండి బిర్యానీ, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కాండి. Bye friends.